మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఎంచకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? వారం వారము ఈ యొక్క కార్యక్రమం మీద మనము ఇదే ఛానల్ మీద మనం కలుసుకుంటూ దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుంటున్నాం. చాలా ప్రాముఖ్యమైన బైబిల్ యొక్క సత్యములను, ప్రవచన సారాంశమును, ప్రవచన భాగములను, మరి రాబోతుంటున్న యొక్క కష్టం నుంచి విముక్తి ఏ రీతిగా పొందాలో విషయాలన్నీ కూడా మనం ధ్యానం చేస్తూ వచ్చాం గడిచిన కొన్ని వారాల నుంచి. మీరు వారం వారం వాక్యం చూస్తూ ఉన్నారు. ఆయా పట్టణాల నుంచి, ఆయా గ్రామాల, మారుమూల గ్రామాల్లో మరి దేవుని యొక్క వాక్యం టీవీ ఛానల్లో చూస్తున్న బిడ్డలు మీ ప్రార్థన అవస్థలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. మీరు ప్రార్థించడమే కాకుండా మీతో కూడా మేము కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. తప్పకుండా దేవుడు మిమ్మల్ని, మీ యొక్క అవసరతలను దేవుడు తీరుస్తాడు. కనుక దయచేసి మేము మీరు చెప్పేటప్పుడు మీ పేరు, మీ ఊరి పేరు, మీ గ్రామం, మీ జిల్లా, ప్రాంతం చెప్పండి. మీ కొరకు ప్రార్థన చేస్తాము. అలా అని మీ దగ్గర నుంచి మేము ఏమీ కూడా ఆశించం. ఇప్పుడు దాకా మీరు చూడండి, కింద మా యొక్క బ్యాంక్ నెంబర్ కానీ, మా అకౌంట్ నెంబర్ కానీ, మా ఫోన్పే నెంబర్ కానీ ఏమి ఎవరికి ఇవ్వట్లా. మేము ఎవరి దగ్గర కూడా మరి ఏమీ కూడా ఆశించట్లేదు. ఈ సత్యము మీరు వినండి. ఇది దేవుని యొక్క కడవరి వర్తమానము, ఇది మీరు తెలుసుకోండి. అంతే. మా కొరకు ప్రార్థన చేయండి. అదే మీ దగ్గర నుంచి మేము కోరుకునే బహుమానము. ప్రార్థన మాత్రమే చేయండి. దేవునికి స్తోత్రం. తప్పకుండా. అలాగనే ఇప్పుడే మీరు చూశారు స్క్రీన్ మీద ఈ యొక్క Telugu Bible study guides, amazing facts Telugu Bible study guides ఏదైతే ఉన్నాయో ఇవి మీరు ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను తెప్పించుకొని చదవండి. ఇరవై ఏడు అద్భుతమైన పుస్తకాలు.
దేవుని చిత్తముంటే రాబోయే రోజుల్లో ఈ ఏడు ఇరవై ఏడు పుస్తకాల మీద కూడా నేను వాక్యమును చెప్పటానికి సిద్ధపడుతూ ఉన్నాను. దాని గురించి కూడా నేను మాట్లాడతాను. తప్పకుండా దేవుడు ఈ వాక్యములన్నీ కూడా మన జీవితంలో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని వాక్యములకు వెళ్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మహోన్నతుడైన మా ప్రభువా, ఈ సమయమందు నాయన ఈ అంత్యకాల త్రిదూత వర్తమానముల ద్వారా మా ప్రభువా మీరు అనేక విషయాలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. మరుగు మరుగున పడిపోయిన ప్రవచన సత్యాలను, పాఠాలను, అయా సృష్టికర్త ఆరాధనను మీరు బయటకు తీసి మాట్లాడుతున్నారు. ఎందరైతే ఈ వాక్యం వింటూ ఉన్నారు అట్టి బిడ్డలందరినీ మీరు దీవించు నాయన. వారి మనోనేత్రాలు మీరు తెరవండి, సత్యం వైపు వారి చెవి ఎగ్గి మారు మనసు పొంది ప్రభువా సృష్టికర్తవై నిన్ను వెంబడించి ఆరాధించుకునే భాగ్యం దయచేయండి. ఎవరికి ఏ అవసరతలు ఉన్నాయో నీకు తెలుసు. ప్రతి వారి అవసరాలు మీరు తీర్చండి ప్రభువా. అలాగే నాయన తండ్రి, ఏ ప్రభువా మరి వారి యొక్క ప్రార్థన విన్నపములు మాకైతే తెలియచేస్తున్నారు. మేము నిరుతు మాత్రమే నాయన, అడుగుడి నేను మీకు ఇస్తానని చెప్తున్నా, అడుగుతున్నాం, వారికి మీరు సహాయం చేయండి, దీవించి బలపరచ. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డను దీవించి, నా నోరు మీ బోరగా ఉండి మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ సమయంలో మనము రాబోయే కష్టం నుంచి ఏ రీతిగా మనం తప్పించబడాలి, విముక్తి చెందాలనే విషయం మాట్లాడుతాం. ఏంటి కష్టం? ఎంత కష్టం అది? ఏంటండి ఎంత కష్టం అది? ఏం కష్టం అది? మనకి Daniel గ్రంథం పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో చెప్తుంది, ఆ ఆ దినమున ఎన్నడూ కలగనేనంత భయంకరమైన గొప్ప శ్రమ రాబోతుంది. అయితే దేవుని యొక్క గ్రంథమందు దాఖలైన వారెవరో వారే తప్ప ఎవరు కూడా తప్పించుకోలేరు. ప్రతి ఒక్కరు కూడా ఆ శ్రమను పొందాలి అని చెప్తుంది. అదే మన ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఈ ఏడు తెగులు గురించి ఈ రాబోయే మరి ప్రభు రెండో రాకడకు ముందు ఈ యొక్క తెగులు భూమి మీదకి రాబోతున్నాయి. అయితే ఒక విషయం గమనించాలి మనం. ఇలాంటి తెగులే మనకి పాత నిబంధన గ్రంథంలో నిర్గమకాండంలో మోసే అహరోను వాళ్ళ నాయకత్వంలో ఐగుప్తులో దేవుడు జరిగించాడు, పది తెగుళ్ళు రప్పించాడు.
మొదటి మూడు తెగుళ్ళు అందరికీ వచ్చింది, ఇశ్రాయేలుకు వచ్చింది, మరి ఐగుప్తులకు వచ్చింది. కానీ మిగతా ఏడు తెగుళ్ళు ఏదైతే ఉన్నాయో అవి మాత్రము ఇశ్రాయేలుకు ఏమి కూడా కాలేదు, ఏమి సంభవించలేదు. ఐగుప్తులు మాత్రం అనుభవించారు. ఆ తెగుళ్ళు వారు అనుభవిస్తుంటే వీరు కనులారా చూచారు. ఎందుకంటే అదే దేశంలో వీరు ఉన్నారు కాబట్టి, వాళ్ళ ప్రక్క గ్రామంలో, ప్రక్క ఇంట్లో, ప్రక్క బజార్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా చూశారు కనులారా. చూసి వారి దేవుని వారు ఆరాధన చేశారు. ఎంత గొప్ప దేవుడయ్యాను, ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు. తన ప్రజలను ఆయన కృప చూపి కాపాడుతాడు. తన దూతలను ఆజ్ఞాపించి తన ప్రజలకు రానియకుండా వాటిని దూరము చేశాడు. అయితే ఇక్కడ ఆ తెగులు ఎవరికి కలుగుతాయి? ప్రకటన గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది. ఎవరికి కలుగుతుంది? ఎవరు కలుగుతుంది? ఎవరైతే ఆ క్రూర మృగమును ఆరాధన చేస్తారో, ఆ క్రూర మృగం యొక్క ముద్ర వేయించుకుంటారో, ఈ ఆరు వందల అరవై ఆరుకి సంఖ్య ఎవరైతే వారు నొసటి మీద చేతుల మీద వేయించుకుంటారో, ఎవరైతే బైబిల్ సృష్టికర్త సబ్బాతును తృణీకరిస్తారో, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రాన్ని ఎవరైతే మరి త్రోసివేస్తారో, చేయమని దాన్ని నెట్టివేస్తారో, దేవుని యొక్క సబ్బాతు ఏడో దిన ముద్రను పొందుకోకుండా ఆ మృగం ముద్ర మనుషులు కల్పించిన మరి వారంలో మొదటి రోజు సూర్యుని రోజు ఆరాధన ఎవరైతే చేస్తారో వారందరికీ రాబోతుంది. దేవుని యొక్క వాక్యానికి యేసుక్రీస్తు వారిని ధిక్కరించిన వారిని, దేవుడు రక్షకుడు కాదు మాకు వద్దు అన్న ప్రతి ఒక్కరికి రాబోతుంది. అయితే చావు తప్పిన వారికి భయంకరమైన హెచ్చరికలు బైబిల్ ఇవ్వబడింది. వీరు దేవుని ఆజ్ఞ లేక మానవ కల్పిత ఆజ్ఞలు ఎంచుకుంటారో వారికే వదిలివేయబడుతుంది. వాళ్ళ ఇష్టం అది. దేవుని ఆజ్ఞలో ఉల్లంఘించిన వారు, ఎవరైనా క్రూరమృగ ముద్ర వేయించుకుని వారు దేవుని కోపమనే మద్యమును వారు త్రాగుతారు. ఏది ఎప్పుడు జరుగుతుందో అప్పుడు మానవ కోటికి తీర్పు గడియ ముగిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం ఇప్పుడు ఉన్న పరిస్థితి ఇది కృపకాలము. ఏం కాలము? కృపకాలము. కృపకాలము. ఎంత ఘోర పాపినైనా సరే, ప్రభువా నేను పాపిని నాయన, నా పాపాలన్నీ క్షమించు అని ఎంత ఘోర పాపి అయినా సరే దేవుని దగ్గరకు వచ్చి వేడుకుంటే, పశ్చాత్తాపడితే దేవుడు క్షమిస్తాడు. దేవుడు పాపములను క్షమించువాడు. మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను వచనం చూస్తే, పాపులను రక్షించడానికి మనిషి కుమారుడు లోకమునకు వచ్చెను.
ఆయన ఎందుకు వచ్చాడు? పాపులను రక్షణ. కానీ వీరికి కూడా టైం ఇవ్వబడింది. వీళ్ళు మారు మనసు పొందటానికి, రక్షించబడటానికి వీళ్ళు కూడా కొంత టైం దేవుడు ఇచ్చాడు. దాన్ని ఇప్పుడు మనం కృపకాలం అంటున్నాం. ఈ కృపకాలం ముగించబడితే, ఈ కృపకాలము ఎండ్ అయిపోతే, ఈ కృపకాలం ఆగిపోతే, ఇక తర్వాత మారు మనసు పొందటాలు, పాప క్షమాపణతాలు, బాప్తిసాలు తీసుకోవటాలు, రక్షణ పొందుకోవటాలు ఏమీ ఉండదు. అది గమనించండి. ఇప్పుడు మనం ఉంది కాలము కృపకాలము. దేవుని యొక్క కృప ఆవరించి ఉన్నది మన చుట్టూ. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉండగా మనం ఎలాగ తప్పించుకుందాము అని పౌలు రోమీయులకు రాస్తూ రెండో అధ్యాయం చెప్తూ ఉన్నాడు. అవును, ఎలాగ తప్పించుకుందాం మనం? కనుక సమయం ఉండగానే సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. దీపం ఉండగానే ఇల్లును చక్క పెట్టుకోవాలి. ప్రాణం ఉండగానే ప్రభుని నమ్ముకోవాలి. నమ్ముకొని ఆయన యొక్క ఆజ్ఞలకు, వాక్యానికి, ఆయన చిత్తానికి, ఆయన నీతి ధర్మశాస్త్రానికి, సృష్టికర్త ఆరాధనకి మనము చేయాలి. ఇవన్నీ చేయకుండా నేను నమ్ముకున్నాను, ఏదో ఒక రోజు నేను చర్చికి వెళ్తున్నాను, ఏదో రోజు గుడిపోతున్నాను, నాకు సరిపోతుందిలే అని అనుకుంటే మాత్రం కానే కాదు. దేవునికి లోబడాలి, దేవునికి మనము అంగీకరించాలి, దేవుని యొక్క సత్యానికి మనము స్వాగతించాలి, అనుసరించాలి. ప్రేమైన వారలారా, దేవుని యొక్క బిడ్డలైన నీవు నేను మనము దేవుని పేరైతే పెట్టుకున్నాం, దేవుని యొక్క నామాన్ని అయితే మనం ధరించాం, కానీ మన క్రియ రూపంలో చూస్తే అవన్నీ ఏమి లేవు. దేవుడైతే వారి వారి క్రియల చొప్పున నేను ప్రతిఫలం ఇస్తానంటున్నాడు. కానీ మన క్రియలు చూస్తే వాక్యానుసారంగా లేదు, బైబిల్ అనుసారంగా లేదు, దేవుని యొక్క చిత్తానుసారంగా లేదు. ఇదంతా కూడా మనుషుల యొక్క కల్పన, కథలు, కల్పించిన పద్ధతులు, కల్పించిన ఆచారాలు చేస్తున్నామే కానీ దేవుడు పెట్టింది చేయట్లేదు. అవును ప్రియమైన వారులారా, ఇప్పుడు మనం చదివాం, దేవుడు కృపకాలం ఇది. దేవుడు ఎవరిని బలవంతం చేయడు. దేవుడు మనుషులకి స్వేచ్ఛ, స్వతంత్రం మనకి ఇచ్చేశాడు. జీవమును మరణమును నీ ముందు పెడుతున్నాను, నువ్వు దేన్ని కోరుకుంటావో దాన్ని కోరుకో అని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు జీవాన్ని కోరుకుంటావా లేకపోతే మరణాన్ని కోరుకుంటావా? నువ్వు దేవుని ఆజ్ఞలు కోరుకుంటావా, మనుషుల ఆజ్ఞలను కోరుకుంటావా? నువ్వు బైబిల్ దేవుని సృష్టికర్త ఆరాధన సబ్బాతును కోరుకుంటావా, లేకపోతే మనుషులు కల్పించిన ఆరాధన వారంలో మొదటి రోజు సూర్య ఆరాధనను కోరుకుంటావా? సూర్య ఆరాధన రోజు ఆదివారము, అందుకని దాన్ని రవివారం అంటారు. దాన్ని సన్ అంటే సూర్యుడు రోజు అంటారు.
అవును, పూర్వము మరి బబులోనులు, మరి నిమ్రోదు దేవుడు, మరి తమ్మూజు దేవుడు, వాళ్ళు సూర్యదేవులుగా వెలిగారు బబులోనులో. ఈ బబులోను యొక్క ఆరాధన చేస్తున్న ఈ రోమీయులు వీళ్ళు క్రైస్తవ మతములకు వచ్చేసారు, క్రైస్తవ సంఘములకు వచ్చేసారు. వచ్చి బైబిల్ ఏడో దిన విశ్రాంతి శనివారాన్ని బదులుగా ఆదివారము సూర్య ఆరాధనకి వెళ్ళాలని, సూర్యుడికి వెళ్ళాలని, ఆ తమ్మూజు దేవుడికి వెళ్ళాలని వీళ్ళు క్రీస్తు శకము మూడు వందల ఇరవై ఒకటి మార్చి ఏడో తారీఖున లవోడియా అనే కాన్ఫరెన్స్లో కాన్స్టంట్ అనే చక్రవర్తి, ఈ రోమా చక్రవర్తి ఇతను పెట్టాడు. ఇది చెప్ చరిత్ర చెప్తున్న సత్యము. మీరు చరిత్ర చదవండి. అవును, వారు ఈ లోకాన్ని, ప్రపంచాన్ని పన్నెండు వందల అరవై సంవత్సరాలు ఏలి కొన్ని వందల సంవత్సరాలు ఆదివారం ఆరాధన వచ్చేసి దాన్నే మనం చేస్తూ ఉన్నాం. అదే నిజమని, అదే విశ్రాంతి దినమని, అదే దేవుడు ఆశీర్వదించాడని, అదే దేవునికి పరిశుద్ధమైనదని అనుకుంటున్నాం. అది పరిశుద్ధమైనది కాదు. అది హాలిడే, not for holiday. అది పరిశుద్ధ దినం కాదు, అది సెలవు రోజు. పరిశుద్ధమైన రోజు ఏడో దినం. దేవుడు దేనైతే పరిశుద్ధపరుస్తాడో అదే పరిశుద్ధం అవుతుంది. మనుషులు చేసినంత మాత్రాన, మనుషులు పెట్టినంత మాత్రాన, పాస్టర్లు పెట్టినంత మాత్రాన అది పరిశుద్ధము కాదు. దేవుడు పెడితే అది పరిశుద్ధం, దేవుడు దాన్ని చేస్తే అది పరిశుద్ధం. దేవుడు చెప్పాడు, నా విశ్రాంతి దినం అది నాకు పరిశుద్ధమైనది, మనోహరమైనది, ఘనమైనది, శ్రేష్టమైనది అని చెప్పాడు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో, పద్నాలుగో వచనంలో. ఏమండి దేవుని బిడ్డలారా, మీరు వాక్యాన్ని గ్రహించరా? సత్యాన్ని మీరు చేయరా? ఎంత కాలము దేవుడు ఈ సువార్తను చెప్పమని దేవుడు చెప్తున్నాడు. నాలాగా బహు కొద్ది మంది అక్కడక్కడ మాత్రమే చెప్తున్నారు. మిగతా వాళ్ళంతా ఈ లోకపు యొక్క భోగాలు, ఈ లోకపు యొక్క ఆశీర్వాదాలు మాత్రమే చెబుతున్నారు. ఆ పరలోక నిత్య జీవానికి, ఆ నూతన యెరూషలేములో జీవించే ఆ శాశ్వతమైన నిత్య జీవాన్ని పొందే ఆ సువార్తను చెప్పట్ల, ప్రవచన సారమును చెప్పట్లేదు. బైబిల్ చెప్తుంది యేసుక్రీస్తుని గురించిన సాక్ష్యము ప్రవచన సారము. ప్రకటన గ్రంథం పంతొమ్మిది అధ్యాయం పదో వచనం, ప్రకటన పంతొమ్మిది పది ఏం చెబుతుంది? యేసుక్రీస్తుని గూర్చిన సాక్ష్యము ప్రవచన సారం. ప్రకటన ఒకటి మూడులో ఈ ప్రవచన వాక్యం చదువాడును, ఇందులో రాయబడిన సంగతులను వినువాడును, గైకొనివాడును ధన్యుడు. చదివేవాడు, వినేవాడు, గైకొనేవాడు ధన్యుడు. మరి చదువుతున్నావా? ఏం చదివినా ఏం అర్థం కావట్లా, బుర్రకెక్కట్లా.
మరి వింటున్నావా? ఆ ఇన్నా కూడా ఏమి అసలు ఏమి గ్రహించటానికి మనసు. మరి అనుసరిస్తావా? అసలు చదివి విని తెలుసుకుంటే కదా నడిచేది, ఇంకేడ తెలుసుకుంటా, ఏడ నడుస్తాం? అందుకని ప్రవచనంలో దేవుడు ఈ యొక్క సబ్బాతును శేషించబడిన రెమినెంట్ చర్చ్, శేషించబడిన సంఘాన్ని ప్రజలను దేవుడు పెట్టాడు ప్రకటన పన్నెండు పది పదిహేడులో. అవును ప్రియమైన వారలారా, దేవుని యొక్క ప్రజలంటే నీవు నేను మనము ఈ కడవరి కాలంలో జీవిస్తున్న దేవుని యొక్క సంఘము దేవుని యొక్క ప్రవచన సారాన్ని గుర్తెరగాల, దేవుని సత్యాన్ని గుర్తెరగాల. బైబిల్ అదే చెప్తుంది, మీరు నా అధికారంలో ఉన్నారంటే నేను పెట్టిన ఆజ్ఞలకు లోబడాలా, నేను పెట్టిన విశ్రాంతి దినాన్ని మీరు చేయాలా, అది నా ఆజ్ఞ, అది నా ముద్ర. The God seal the Sabbath, seventh day Sabbath. ఏడో దిన సబ్బాతు, అది దేవుని యొక్క ముద్ర, దేవుని యొక్క ముద్ర అది. అవును, సాతాను ఎప్పుడు కూడా డూప్లికేట్ కాడు, వాడు ఎప్పుడు కూడా ఒరిజినల్ చేయలేడు. నేను సృష్టికర్తని అంటే సాతాను అంటే నేను కూడా సృష్టికర్తనే, నేను కూడా సృష్టికర్తనే. ఈ లోకాన్ని ఎవడు చేశారు? దేవుడు చేశాడు. ఆరు రోజుల్లో ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, జలధారలను దేవుడు చేశాడు. ప్రకటన గ్రంథము అలాగనే ఆది కాడ నుంచి ప్రకటన గ్రంథం అదే చెప్తుంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు అదే చెప్తుంది. ఆది యందు వాక్యమున్నది, వాక్యము దేవుని యొద్ద ఉన్నది, వాక్యమే దేవుడై ఉన్నాడు. సమస్తము ఆయన మూలముగా కలిగింది, అంటే యేసు ప్రభు మూలంగా కలిగింది. కలిగినది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఈయన ప్రపంచమును నిర్మించాడు. హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయంలో ఇతను ప్రపంచమును నిర్మించినాడు. మరి సాతానుడు ఏం చేశాడు? ఏం చేయలా. వాడు ఊరు పేరు చెప్పుకునే కాయలు అమ్ముకుంటాడు. ఆ బండి మీద బంగినపల్లి మామిడికాయలు అంటాడు. కాదు కాదు, అది ఇక్కడే దగ్గరలోనే మన ఊరు పక్కనే తోటలో కాసిన కాయలు, అవి తీసుకొచ్చి బంగినపల్లి మామిడికాయలు అంటాడు. నూజివీడు రసాలు అంటాడు. నూజివీడు నుంచి తేలా ఇక్కడ మన పక్కనే మన ఊరు పక్కనే ఉన్న తోటలో తీసుకొచ్చి ఊరు పేరు చెప్పుకుంటున్నాడు, కాయలు అమ్ముకుంటున్నాడు. సాతానుడు అలాంటి వాడే, ఊరు పేరు చెప్పుకొని బతికేవాడే. యేసుక్రీస్తు వారు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. మత్తయి సువార్త నాలుగు అధ్యాయం చదవండి. యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. యేసు ప్రభు వారు బాగా ఆకలితో ఉన్నాడు. తినటానికి ఏమీ ఉన్నా కూడా ఆయన నలభై రోజులు ఉపవాసం ఉండాలా. ఆయనకు మనకు సాదృశ్యంగా నేర్పించాడు, ఉపవాసం ఉండాలని మనకి మాదిరిగా చూపించాడు. ఈ అపవాది యేసుప్రభు దగ్గర వచ్చి ఏం చెబుతున్నాడో తెలుసా?
ఏం చేస్తున్నాడు? చూడు చూడు చూడు, ఈ లోకరాజ్యాలన్నీ నాయి, నేను నీకు ఇచ్చేస్తా, నువ్వు నన్ను ఆరాధన చేయి. నమస్కారం అనే మాట Telugu లో నమస్కారం అని ఉంటుంది, అదే ఇంగ్లీష్ బైబిల్లో వర్షిప్ అని ఉంటుంది. చూడండి, అక్కడ నమస్కారము అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో వర్షిప్, ఆరాధన అని ఉంటుంది. కనుక యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి ఈ యొక్క అపవాది అంటున్నాడు, చూడు ఈ లోకరాజ్యాలన్నీ నాయి, నీకు మొత్తం ఇచ్చేస్తా, కానీ నువ్వేం చేయి, నాకు మాత్రం ఆరాధన చేయి. ఈ లోకం అంతా వాడిదా? వాడు కొన్నాడా, కన్నాడా? వాడు చేశాడా? వాడు దేవుడు చేసిన దాన్ని వాడు నేను చేస్తాను డూప్లికేట్ చెప్తున్నాడు. ఇక్కడ దేవుని యొక్క సబ్బాతు, ఏడో దినం విశ్రాంతి దినం, దేవుని యొక్క ముద్ర. సాతాను అంటాడు, నేను కూడా ముద్ర వేస్తా, నా ముద్ర ఆరు వందల అరవై ఆరు. దేవుడు ఎక్కడేస్తాడు? మీరు చూడండి, మీరు ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూడండి, మీరు నిర్గమకాండం పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి. దేవుడు తన యొక్క ధర్మశాస్త్రమును, తన యొక్క విశ్రాంతిని, తన ఆజ్ఞను నొసటి మీద చేతి మీద వేస్తానని చెప్పాడు. మరి ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంలో ఈ లూసిఫర్ సాతానుడు అపవాది ఏమంటున్నాడు? నేను కూడా వేస్తా. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాలు చదవండి. తర్వాత అక్కడ ఆ మృగం యొక్క ముద్ర నొసటి మీదను చేతి మీదను వేయించున్నట్లు వాడు బలవంతము చేస్తాడు. వాడి యొక్క ముద్ర వేయించుకోకపోతే వాడు ఏం చేస్తాడు? ఆ మృగం ముద్ర వేయించుకోకపోతే వాడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? క్రయ విక్రములు చేయనివ్వడు. అంటే అమ్మనివ్వడు, కొననివ్వడు. నువ్వు అమ్మినా ఏది అమ్మనివ్వడు, నువ్వు ఏదైనా కొనాలన్నా నీకు ఏది కొననివ్వడు. అలాంటి పరిస్థితి చేస్తాడు. మరి వాడు అమ్మనివ్వడే, కొననివ్వడు. మరి ఎలా బతకాలా, ఎలా తినాలా, ఎలాగా జీవించాలా? అందుకనే ఎలైంజ వైటమ్మ గారు చెప్పింది, ఈ యొక్క అడ్వెంటిస్ట్ యొక్క సంఘాన్ని స్థాపికురాలైన ఎలైంజ వైటమ్మ గారు మూడో తరగతి చదివింది. ఏమండి, మూడో తరగతి చదివింది. ఆమె రాసిన పుస్తకాలు కొన్ని వందల వేలలో ఉన్నాయి. ఆమె రాసిన పుస్తకాలు ప్రపంచంలోనే స్త్రీ రచయితలో ఆమె రాసిన పుస్తకాలు ఆమె రాసిన పుస్తకాలు అమ్మబడినట్లుగా ఇంకెవరు లేరు. ఆమె ఆమె సెవెంత్ డే అడ్వెంటిస్ట్ సంఘానికి మూల స్థాపకురాలు. ఆమె చెప్పింది, ఏమని చెప్పిందో తెలుసా? ఈ మృగముద్ర వచ్చినప్పుడు, ఈ మృగం యొక్క అధికారం వస్తుంది, వచ్చినప్పుడు మనమందరం కూడా కంట్రీ లివింగ్లో ఉండాలి. ఎక్కడుండాలా? కంట్రీ లివింగ్, గ్రామీణ జీవితము. మనమే పండించుకోవాలా, మనమే వండుకోవాలా, మనమే తినాలా. దేవుని స్తోత్రం.
అందుకనే చాలామంది ఈ రోజున దేవుని యొక్క అడ్వెంటిస్ట్ అయిన వారు అనేకులు కంట్రీ లివింగ్లో వెళ్ళిపోతున్నారు, వెళ్ళారు, వెళుతూ ఉన్నారు, ఇంకా వెళతారు కూడా. దేవుని యొక్క బిడ్డలంటున్నా నా సహోదరి సహోదరులారా, ఎంతో బాధతత్వ హృదయంతో ఈ వాక్యము చెప్తూ ఉన్నాను. దేవుని యొక్క ముద్ర వేయించుకుంటే ఆ వచ్చే ఏడు తెగుల నుంచి మనకి ఏమీ చేయవు. ఎవరైతే దేవుని ముద్ర వేయించుకోరో, అంటే సబ్బాతు ఏడో దిన విశ్రాంతి దినమే దేవుని ముద్ర, ఎవరైతే చేయరో, అనుసరించరో, ఎవరైతే సబ్బాతును పాటించరో, బైబిల్ ఆరాధన ఎవరైతే చేయరో, అట్టి వారందరూ కూడా ఆ మృగం యొక్క ముద్ర వేయించుకున్న వాళ్ళే. ఆ యొక్క రాబోయే ఏడు తెగుల నుంచి వారు తప్పకుండా ఆ శ్రమను పొందుతారు. మరి నువ్వు తప్పించబడాలనుందా? ఇక్కడ మనం అదే చూస్తున్నాం, అదే చూస్తున్నాం. దేవుడు మనకి స్వేచ్ఛ స్వతంత్రం ఇచ్చేశాడు. దేవుడు పది ఆజ్ఞలను చూపిస్తున్నాడు, మనుషులు పెట్టిన ఆజ్ఞలను కూడా చూపిస్తున్నాడు. దేవుడు తనకి సృష్టికర్త ఆరాధన సబ్బాతు చూపిస్తున్నాడు, మనుషులు పెట్టిన ఆదివారాన్ని కూడా చూపిస్తూ ఉన్నాడు. నీ ఇష్టం, ఎన్నుకునే స్వభావం నీది. నువ్వు తీసుకునే నిర్ణయం మీద, నువ్వు తీసుకునే తీర్మానం మీద నీ నిత్య జీవం ఆధారపడి ఉంది. నువ్వు దేన్ని కోరుకుంటావు అది నీ ఇష్టం. దేవుడు అవాదములు చేశాడు, ఏదైనా తోటలో పెట్టాడు. అన్ని పళ్ళు తినండి, ఈ పళ్ళు తినొద్దు, తింటే చచ్చిపోతారని చెప్పాడు. అలాగని వారిని ఎన్నిక, స్వతంత్రము, స్వేచ్ఛ, ఎన్నుకునే స్వభావం వాళ్ళకి ఇచ్చేశాడు. ఇదో చూడు, ఈ తోటలో అన్ని పళ్ళు పెడుతున్నాను, ఈ యొక్క తినకూడని పళ్ళు కూడా పెడుతున్నాను. మీరు తీసుకునే నిర్ణయం మీద, మీరు తీసుకునే యొక్క తీర్మానం మీద మీ యొక్క నిత్య జీవము ఆధారపడి ఉంది. అయితే వాళ్ళు ఏం చేశారు? అవాదం ఏం చేశారు? దేవుడు ఏదైతే తినొద్దని చెప్పాడో అదే పనులు తీసుకొని తిన్నారు. సాతాను మాట విని ఏం చేయబడ్డారు? మరణము. మరణం. రోమపత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనం, ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును లోకమును ఎలాగ ప్రవేశించునో మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమైంది. ఏమైంది? సంప్రాప్తమైంది. అవును, ఒక మనుషుని ద్వారా పాపం, అవ్వాదము ద్వారా వచ్చింది పాపము, ఆదాము ద్వారా వచ్చింది పాపము. ఆదాము అవ్వ ఇద్దరు ఒక ఏక శరీరులు కాబట్టి ఆదాముని ఎక్కడ మరి చూపిస్తూ ఉన్నాడు దేవుడు, పురుషునే చూపిస్తూ ఉన్నాడు. ఆ ఒక మనుషుని ద్వారా పాపం వచ్చింది, పాపం ద్వారా మరణం వచ్చింది, ఈ లోకంలో వచ్చింది. వారి సంతానమైన మనమందరం కూడా మరణానికి లోనైపోయాము. ప్రియమైన వారు, ఇప్పుడు చెప్తున్నాడు దేవుడు, ఇదిగో దేవుడు పెట్టిన సబ్బాతు ఏడో దిన విశ్రాంతి దినాన్ని చూపిస్తూ ఉన్నాడు. మనుషులు పెట్టిన మరి ఆ యొక్క రోమా పోపు పెట్టిన మరి ఆ యొక్క రోమా చక్రవర్తి అయిన కాన్స్టెంట్ పెట్టింది. ఈ రోమా యొక్క పోపు పెట్టిన ఆదివారాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ దేవుడు సృష్టిలో ఆకాశ భూమి పునాది వేసినప్పుడే ఏడో రోజున విశ్రాంతి దినాన్ని కూడా చూపిస్తున్నాడు. ఆది కాండం రెండో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాల వరకు. ఏది చేస్తావు నీకు అనుకూలమే. ఆ రోజు నీకు సెలవు దొరుకుతుంది, ఆ రోజు నీకు మరి షాపులు బంద్ అయిపోతుంది, ఆ రోజు నీకు అనుకూలమే. కానీ దేవుని యొక్క సత్యగురు ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నీకు నిత్య జీవం కావాలంటే ఇదిగో నీకు కొన్ని పెంట కుప్పగా ఇచ్చుకోవాలి, నీకు లాభమైంది, జీతం వచ్చింది, దాన్ని నువ్వు మానుకోవాలి, విడిచిపెట్టాలి అని చెప్తూ ఉన్నాడు. అలా విడిచిపెట్టకపోతే, అలాగే నువ్వు మానుకొనకపోతే, ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే తనకి ఏమి లాభము, ఏమి ప్రయోజనం అంటున్నాడు. ఈ లోకంలో ఉద్యోగం, వృత్తి, వ్యాపారము, కష్టార్జితము, పాడి పంటలు, ధనధాన్యాలు అన్నీ సంపాదించుకొని ఒకవేళ మన ప్రాణాన్ని పోగొట్టుకుంటే, మరణానికి వెళ్ళిపోతే, నరకానికి వెళ్ళిపోతే మనకి ఏమి లాభము? కనుక ఏదైతే లాభకరంగా ఉందో, శ్రేష్టకరంగా ఉందో దాన్ని పెంట కుప్పగా ఎంచుకొని దేవుని యొక్క సబ్బాతును చేయటానికి ఆ రోజు నువ్వు నష్టాన్ని పోగొట్టుకోవాలి, కష్టాన్ని పోగొట్టుకోవాలి, లాభాన్ని పోగొట్టుకోవాలి దేవుని కొరకు, సత్యము కొరకు. అలాగ చేస్తే దేవుని యొక్క దీవెన వస్తుంది, నిత్య జీవం వస్తుంది. ఆ పరలోక రాజ్యంలో యుగ యుగాలు దేవునితో, మనం దేవునితో ఉండగలుగుతాం ఆ పని చేసినప్పుడు. అలా కాకుండా ఏదో నలుగురు పోతురు, మనం అదే దారి పోదాం, ఆయన చేస్తుండు, ఈయన చేస్తుండు, ఆ పాదిరి చేస్తుండు, ఈ పాదిరి, మనం కూడా చేద్దాం అని అనుకుంటూ వెళితే మనుషులు అనుసరించిన అనుసరిస్తే కాదు, బైబిల్ని మనము అనుసరించాలి. అలా చేస్తామన్నోళ్ళు నాతో పాటు ఈ ప్రార్థనలో మీరు ఏకీభవించండి. అలా తీర్మానం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకుని తల్లుంచి. సృష్టికర్తమైన మా తండ్రి మహోన్నతుడా, మీకు వందనాలు. అవును మా ప్రభువా, దేవుని యొక్క ముద్రలో, సబ్బాతు ఆరాధనలో, సృష్టికర్తలో మేము ఎదగటానికి అయ్యా మీరు కృప చూపండి. ఇప్పుడు దాకా నాకు మాకు తెలియక నాయన మనుషులు కల్పించిన పద్ధతిలో జీవించాము, కానీ మీరు కల్పించిన పద్ధతులు, బైబిల్లో మీరు చూపించిన పద్ధతులు చేయటానికి మా జీవితాలు మేము సమర్పించుకుంటున్నాం. సృష్టికర్త ఆరాధనలు నడిపించండి. ఈ వాక్యం విన్న బిడ్డలందరూ వారి తీర్మానాన్ని దీవించు ప్రభువా. వారిని మీ యొక్క బిడ్డలుగా స్వీకరించండి. రాబోయే తెగులు నుంచి తప్పించండి. వీరి పేర్లు జీవగ్రంథంలో ఇప్పుడే రాయమని వేడుకుంటూ ఉన్నాం. మీ యొక్క ముద్రను పొంది మీ అధికారాన్ని పొంది నడిచే భాగ్యం పరిశుద్ధాత్మదేవ మీరు సహాయం చేయమని క్రీస్తుపేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఈ పరిచర్య కొరకు, కార్యక్రమం కొరకు మీరు తప్పకుండా ప్రార్థన చేయాలి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.